నమస్కారం అండి, నా పేరు వినయ్. నేను Mahyco company sales and marketing team నుంచి వచ్చాను. ఈరోజు నేను పున్నవెల్లి గ్రామం, ఆ, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ కృష్ణా డిస్టిక్లో ఉన్నాను. ఇక్కడ మన శ్రీనివాసరావు గారు అనే వ్యక్తి మనకి పున్నవెల్లిలో మన మహికో suhashini అన్న వెరైటీ వేశారు. ఆయన మాటల్లో ఎలా ఉంది క్రాప్ గురించి అనేది ఆయన మాటల్లో తెలుసుకుందాం మనం ఈరోజు. శ్రీనివాస్ గారు నమస్కారం అండి. మీకు మన suhashini విత్తనం ఎలా అనిపించింది, ఏ విధంగా చ- మీరు వేశారు, అది ఒకసారి మీ మాటల్లో మా ఒకసారి మీకు చెప్తారా ప్రే ప్రేక్షకులకి?
Suhashini ఇక్కడ పక్కన ఫీల్డ్ పెట్టారండి.
ఆ,
ఆ ఫీల్డ్ పెట్టి చూసినాం మేము.
ఓకే.
ఫీల్డ్ పెట్టాక విత్తనం బాగా నచ్చింది.
ఉమ్,
బాగా ఆయన నలభై గంటలు దిగుబడి వచ్చింది.
ఓకే.
అది చూసి మేము పక్కన బాగుందని తెగులు కానీ నల్లి కానీ మొత్తం కాపు కూడా చిక్కదనం, ఫుల్ చిక్కదనం బాగా బాగా వచ్చిందని ఆ- ఆ అబ్బాయి కూడా చెప్పిండు.
చిక్కదనం. ఆ, ఓకే. ఉమ్, ఓకే.
చెప్తే ఇక నారు మేము తెచ్చుకొని బాగుందని చెప్తే ఈ సంవత్సరం కూడా బాగానే నాకు కూడా బాగానే పర్వాలేదు, బాగానే నచ్చింది.
ఓకే.
చేను కూడా బాగానే క్వాలిటీ ఉంది, కాసింది.
ఆ,
వచ్చారు ఫీల్డ్ వచ్చి ఆఫీసర్లు వచ్చారు, చూశారు, మనకు మళ్ళీ పెట్టి చేసి చూశారు. నాకు వరకు నచ్చింది. ముందు వరకు మూడు ఎకరాలు వేద్దాం అనుకుంటున్నాను నేను.
ఓకే. మీరు
నన్ను విత్తనం మరి చిక్కదనం కటింగ్ అవుతుంది.
కటింగ్ అవుతుందా? ఓకే.
కటింగ్ అవుతుంది.
ఓకే.
రెండో కటింగ్ వరకు ఇది కూడా బాగానే ఉంది. పచ్చికాయ బాగానే ఉంది. పెట్టాల్సిన విత్తనమే, ఐదు వరకు గట్టిగా పెట్టుకోవాల్సిన విత్తనమే ఇది.
ఓకే. సరే.
నల్లి గిల్లి అసలు ఏమీ ఉండదు.
ఆ,
ఎకరానికి నలభై లెక్క వస్తుందని నాకు గ్యారంటీ ఉంది.
ఓకే. సరే అండి, మరి కలుద్దాం మళ్ళీ మనం తప్పకుండా.
సరే.
ఇది ఈరోజు మనం చూ- చూసుకున్నాం. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ suhashini యొక్క ప్లాట్లో మళ్ళీ కలుద్దాం మనం. అప్పటి వరకు మీరు మీ తోట మంచిగా జాగ్రత్తగా చూసుకోండి. సెలవు.